Thanks అండి అందరు ఇక్కడికి వచ్చినందుకు.
I'll give space అన్న they
నిన్న పెయిడ్ ప్రీమియర్స్ పడడం జరిగింది. ఎక్కడ చూసినా మంచి response ఉంది.
other
So we are very happy. And then thanks అండి అందరూ ప్రేక్షకులు అందరికీ thanks చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మాకు. ఇంకా ఇంకా ఇప్పటి నుంచి సినిమా కూడా చాలా బాగా ముందుకెళ్ళబోతుందని ఆశిస్తున్నాం. సక్సెస్ మీట్లో మాట్లాడాలండి, అందుకనే చాలా తక్కువ మాట్లాడుతున్నాను. Thank you so much.
JR sir. Sir, firstly really thanks for giving me opportunity. And నిన్న సినిమా చూసినప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ వేరే లెవెల్లో ఉందండి. ఫస్ట్ టైం ఒకరు ఏడుస్తుంటే నాకు నవ్వు వచ్చింది, చాలా స్మైల్ వచ్చింది, చాలా హ్యాపీ. మా ఎమోషన్ని అందరూ ఫీల్ అవుతున్నారని చెప్పి చాలా హ్యాపీ అనిపించింది. సో అందరూ థియేటర్స్లో చూడండి. Thank you so much. And Ram Miriyala గారి సాంగ్స్ కూడా చాలా నా ఫేవరెట్ సాంగ్స్. అండ్ స్కోర్ అంతా అదే సాంగ్స్ మేము అదే ఫీల్ క్యారీ చేసాం. అండ్ thanks to Bunny Vas గారు అండ్ సార్ అండ్ అంజి గారు. అండ్ మేము అందరూ చాలా హెల్దీ అట్మాస్ఫియర్లో మ్యూజిక్ చేసామండి. అందరూ ఇన్పుట్స్ నేను తీసుకున్నాను, నా ఇన్పుట్స్ ఎడిట్లో తీసుకున్నారు. చాలా మంచి టీంతో వర్క్ చేసే ఆపర్చునిటీ ఇచ్చింది. Thank you so much అండి.
మూవీకి ఒక కామెడీ ఫిల్మ్కి విజువల్ ఇంపార్టెన్స్ ఇచ్చే ప్రొడ్యూసర్ బన్నీవాసు గారు. లైక్ ఫస్ట్ మీటింగ్ నుంచి he was very insistent, Godavari చాలా బాగా కనిపించాలి, ఆ జిల్లాలో ఉన్న ప్రత్యేక ల్యాండ్స్కేప్ చాలా బాగా క్యాప్చర్ అవ్వాలని అంత ఇంపార్టెన్స్ ఇచ్చి అంజి గారు వాళ్ళ సొంత ఊరైన అమలాపురంలో ఎన్నో వందల లొకేషన్స్ చూపించి తిప్పి తిప్పి I think ఈ మూవీకి అంత మంచి విజువల్స్ రావడానికి కారణం ప్రాబ్లీ వీళ్ళిద్దరు సార్. Thank you.
మాట్లాడరంట.
అంటే ప్రాబ్లం ఉంది, ఎస్కేన్ మాట్లాడిన వెంటనే ప్రెషర్ రిలాక్స్ అవుతుంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అంకిత్. నేను ఈ సినిమాలో హరి క్యారెక్టర్ చేశాను. ముందుగా ఈ అవకాశం ఇచ్చినందుకు బన్నీవాస్ గారికి, అంజన్నకి అండ్ then Allu Arvind గారికి, విద్యాకి చాలా thank you. August 15th Covid 2020 టైంలో జోహార్ అనే సినిమా రిలీజ్ అయింది. అక్కడే నా ప్రయాణం మొదలైందండి లీడ్ యాక్టర్గా ఒక విధంగా. అది అల్లు అరవింద్ గారు August 15 ఆ రోజు ఆహా తీసుకోవడంతో స్టార్ట్ అయింది. ఈరోజు మళ్ళీ ఈ August 15th ఆయ్ అనే సినిమాతో థియేటర్స్లో అంతమందిని నవ్వించడానికి అవకాశం ఇచ్చినందుకు I feel really really blessed. అంతమంది మా ఇద్దరు కామెడీకి నవ్వుతుంటే చాలా బాగా అనిపిస్తుందండి. ఈ కిక్కే వేరు అసలు. Thank you so much. And media మిత్రులందరూ నిన్న షో ఎంజాయ్ చేసినట్టే ఇది ఇంకా ముందు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. Thank you so much అండి.
లేదు, కసిది ఎప్పుడు మాట్లాడినా అంతే. రియాజ్ బాను, దీంట్లో బాను వచ్చి నాకు కాలేజ్, నాకు ఇంటర్మీడియట్ క్లాస్మేట్. తను హెచ్ఎస్బిసిలో జాబ్ చేస్తుంటే రిజైన్ చేసి బయట తీసుకొచ్చి సినిమాలో దింపాను. వీళ్ళిద్దరే ఈ సినిమా కథను తీసుకొచ్చి, నిజమే సార్ అది,
నాకు తెలీదు.
నిజమే నిజమే. దానికి ఇంట్రెస్ట్ ఉందంటే జాబ్ రిజైన్ చేసి ఇటు వచ్చేమన్నాను, నాకు తోడుకుంటాడని.
నేను నీకు చేసింది వాడికి చేశాను, నేను నీకు చేసింది వాళ్ళకి చేశాను.
ఏం సార్?
వీళ్ళిద్దరే ఈ కథను ఫస్ట్ నా దగ్గర తీసుకొచ్చింది. వీళ్ళిద్దరూ లేకపోతే కనుక నిజంగా కథ నా దగ్గరకు వచ్చేది కాదు. నాకు ఇంత మంచి సినిమా నా చేతిలోంచి, మా GA2 pictures చేతిలోంచి, మా చేతిలోంచి డెలివరీ అయ్యేది కాదు. Thank you to వీళ్ళిద్దరికీ కూడా. ఏ మొహమాటం లేకుండా ఫస్ట్ కథ చెప్పినప్పుడు నేను చెప్పాను, ఈ కథ చాలా బాగుంది, నేను చాలా రోజుల తర్వాత ఒక మంచి సినిమా చేయాలనుకుంటున్నాను, 100% ఈ కథని దొబ్బేస్తున్నానని చెప్పాను ఆ రోజు.
దొప్పేయలేదు వాసు.
Of course. So thanks to my friends Riyaz and Bhanu. అలాగే ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్కి నేను ప్రత్యేకంగా ఇక్కడ thanks చెప్పాలి. ఒకటి, నేను రోజు పొద్దున్నే లేస్తే నాతో తిట్టించుకుని అలాగే నాతో ప్రేమించుకునే మా ఎస్కేఎన్. నేను లాస్ట్ 1 వీక్లో ఎంత స్ట్రెస్లో ఉన్నానో అర్థం చేసుకుని ఆఫీస్కి వచ్చి పొద్దు నుంచి సాయంత్రం వరకు కూర్చుని పబ్లిసిటీని తన ముందు నుంచి తీసుకెళ్తున్నాడు. అలాగే తనకు చేదోడు వాదుడుగా ఉండే మా వంశీ కానీ, తర్వాత మా శ్రీను కానీ అందరూ కూడా నిజంగా అంటే ఒక ఫ్రెండ్షిప్ సినిమా తీసినందుకు ఒక ఫ్రెండ్స్ ఇంతమంది నాకు వెనకాల వచ్చి ఇంత వాల్యూ చేస్తుంటే నాకు అనిపించింది ఒక ప్రొడ్యూసర్గా ఈ సినిమా తీయడానికి నాకు అన్ని రకాల అర్హత ఉందని చెప్పి. Thank you, thank you so much for all my friends.
Thank you sir.